నమస్తే, welcome to Shri media. నేను విష్ణుప్రియ. సెప్టెంబర్ నెల రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, 12 రాశుల వాళ్ళకి సెప్టెంబర్ నెలలో ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు గురువుగారు లక్ష్మీనారాయణ గారు. గురువుగారితో మాట్లాడి 12 రాశుల యొక్క వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం.
ఈ నెలలో సెప్టెంబర్ నెలలో 12 రాశుల వాళ్ళ యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఒక్కొక్క రాశి ద్వారా తెలుసుకుందామా గురువుగారు?
మంచిది. ముందు రాసులు, గ్రహాలు, ఆ గ్రహాల వల్ల మనకు ఎటువంటి సమస్యలు వస్తున్నాయి, ఆ గ్రహాలు మనల్ని ఇబ్బంది పెట్టడానికి మనం చేసుకుంటున్నటువంటి దోషాలు ఏమిటి, అది ముందు తెలుసుకొని ఈ 12 రాసుల ఫలితాలు చెప్పుకుందాం. మన ప్రవర్తనే మనల్ని గ్రహాలు వేధిస్తున్నాయి అనేది ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఏ గ్రహం బాగాలేదు, ఏ దోషము, దానికి ఏం చేయాలి, గ్రహ దోషాలకే చేస్తున్నారు. కానీ ఈ గ్రహాలు పట్టడానికి తగినటువంటి మనం చేస్తున్నటువంటి దుష్కార్యాల గురించి ఎవరూ ఆలోచించట్లేదు.
అవును, వచ్చిన వాటికి పరిహారాలు చూస్తారు కానీ చేసేది తెలుసుకోవట్లేదు.
ఎందుకు వస్తున్నాయి అనేది తెలుసుకోవట్లేదు. వచ్చినటువంటి దుష్కార్యాలకి ఫలితం ఏమిటి, దీనికేంటి, గ్రహాల వల్లే వస్తున్నాయి అనుకుంటున్నారు. కానీ నీ ప్రవర్తన వల్ల వస్తున్నది అనేది ఎవరు కనుక్కోలేకపోవటం చేత జ్యోతిష్యం బాగాలేదు, జ్యోతిష్యం సరిగా చెప్పటం లేదు, పూజలు సరిగా చేయటం లేదు, జపాలు చేయటం లేదు, బ్రాహ్మణులు మోసం చేస్తున్నారు, జ్యోతిష్యులు మోసం చేస్తున్నారు, జ్యోతిష్యం ఉన్నదా లేదా అనేటువంటి అనుమానాలు వస్తున్నాయి. జ్యోతిష్యం ఉంది, దేవుడు ఉన్నాడు, 4 వేదాలు ఉన్నాయి, వేదాల్లో భాగాలు ఇవన్నీ. కాబట్టి దాన్ని ఎట్లా చేస్తే మనకు బాధలు పోతాయి. దైవ సంబంధమైన పూజలు, జ్యోతిష్యం రెండూ కలిపి చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. అటువంటి వాటిల్లో అందరూ పాల్గొనండి. స్వస్తి.
నమస్తే. మిథున రాశి వారికి సెప్టెంబర్ నెలలో రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో గురుగారి ద్వారా తెలియజేసుకుందాం.
కన్యా మిథునయోర్ బుధ. కన్యా మిథునాలకి అధిపతి బుధుడు. ఈ బుధుడు బాగాలేడు సరిగా చెప్పాలంటే. అసలు ముఖ్యంగా చెప్పాల్సింది ఏమిటి, ఇది క్రోధన నామ సంవత్సరం. క్రోధన అంటే క్రోధం. దేశాలు దేశాలు కొట్టుకుంటున్నారు, భార్యాభర్తలు కొట్టుకుంటున్నారు, చదువుకునే పిల్లలు కొట్టుకుంటున్నారు, రాజకీయ నాయకులు కొట్టుకుంటున్నారు. వాళ్ళంతా వాళ్ళు బుద్ధి బుద్ధి కొట్టుకోవట్లే, గ్రహాల యొక్క బలంతో కొట్టుకుంటున్నారు, గ్రహాల యొక్క దోషాలతో కొట్టుకుంటున్నారు. 9 గ్రహాల్లో 7 గ్రహాలు పాపగ్రహాలు, 2 శుభగ్రహాలు ఉన్నాయి. అన్నింటినీ మనం బాగా ఆలోచించుకోవాలి. కాబట్టి ముందు ఎప్పుడు కూడా దైవ బలాన్ని సంపాదించాలి, భగవంతుడిని పూజించాలి. ఎప్పుడు కూడా ఎవరైతే స్త్రీ చిత్తం పురుషుడు భాగ్యం అన్నారు, ఆడమనిషి మంచి హృదయం కలిగి, మంచి స్వభావం కలిగి, మరి భర్తనే పిల్లల్ని కూడా సక్రమంగా చూసుకోవాలంటే ఒక ఆడ మనిషి వల్లే ఉంది. దేశాన్ని బాగు చేయాలంటే ఒక ఆడ మనిషి వల్లే ఉంది. మరి ఎంతోమంది ఝాన్సీ లక్ష్మీబాయి ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మహాపతివ్రతలు ఉన్నారు. పంచభర్తృగా ఎవరు?
ద్రౌపది.
ద్రౌపది. ఆమె మహాపతివ్రత, 5 భర్తలతో కాపురం చేసింది అంటున్నారు. ఆమె పంచభర్తగా కాదు. తర్వాత కృష్ణుడికి 16,000 మంది గోపికలు. ఈ 16,000 మంది గోపికల్లో రుక్మిణి చాలా భక్తి పరురాలు. ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంతఃశత్రువులను పోగొట్టి బహిష్శత్రువులను కూడా పోగొట్టి దేశాన్ని బాగు చేసిన మహాపతివ్రతలు ఉన్నారు. ముందు ఆడవాళ్ళందరూ కూడా దైవభక్తి, మంచి వస్త్రధారణ, అందరూ కూడా నమస్కరించేటట్టుగా ఉండేటువంటి మనస్తత్వం, దైవభక్తి ఉంటే దేశం బాగుపడుతుంది. ఇప్పుడున్నదంతా కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి రోజులు కనపడుతున్నాయి. కాబట్టి ఈ మిథున రాశికి రెండే గ్రహాలు, రవి, శుక్రుడు, ఇద్దరే బాగున్నారు. మిగతా గ్రహాలు 6 బాగాలేవు. చెప్పాలంటే ఏమీ బాగాలేదు అని చెప్పాలి. రవి వల్ల ఆరోగ్యం బాగుంటుంది, విద్య బాగుంటుంది. ఎందుకంటే సాముద్రికంలో సూర్యరేఖ, రవిరేఖ, ఉంగరపు వేలి కింద ఒక రేఖ ఉంటుంది, అది రవిరేఖ. ఆ రవిరేఖ లేకపోతే అందులో 7 రేఖలు ప్రత్యేకమైన రేఖలు ఇచ్చారు. 7 రేఖలు లేకపోయినా సరే ఒక రవిరేఖ కనుక ఉంటే వాడు దేశ విదేశాలకు వెళ్ళి గొప్ప శక్తిని సంపాదిస్తారు అని ఉంది. కాబట్టి విద్య కానీ, ఉద్యోగం కానీ, విదేశీ యానం కానీ వీటన్నిటికీ రవి బాగున్నాడు. శుక్రుడు వల్ల వివాహం కానీ, భార్య కానీ, భార్య సహకారం కానీ. చాలామంది అంటారు, నేను ఎంతో గొప్పగా చదువుకున్నాను, మా అమ్మ మా నాయన నన్ను బాగా పెంచారు, మా అమ్మ మా నాయన డైరెక్షన్లో ఇప్పుడు బతుకుతున్నాను, నీవు చెప్పక్కర్లేదు, నువ్వు చెప్పేది అని అంటూ ఉంటారు. ఒకవేళ పెంచితే తల్లిదండ్రులు బాగా 25 సంవత్సరాలు పెంచారు, 75 సంవత్సరాలు పిల్లవే పెంచాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. స్త్రీని నీచంగా మాట్లాడొద్దు, స్త్రీని హీనంగా మాట్లాడొద్దు, ప్రతి స్త్రీని కూడా హీనపరచొద్దు. కాబట్టి శుక్రుడు బాగున్నాడు.
శుక్రో వివాహో భాగ్యంచ భోగస్థానంచ వైభవం. శుక్రుడు వల్ల వివాహం కానీ, మంచి భోగం కానీ, ఇల్లు కానీ, గొప్పతనం కానీ, 10 మందిలో తిరగటానికి కానీ, మంచి పెంచుకుంటానికి కానీ శుక్రుడు భార్య ఉపయోగపడేటువంటి స్త్రీ. కాబట్టి ఈ రాశి వాళ్ళకి వివాహాది శుభకార్యాలకి, భార్య సలహా సంప్రదింపులతో పైకి రావటానికి, రవి వల్ల విద్యా ఉద్యోగాలు విదేశాన్ని యానాలకు పనికొస్తుంది. కానీ బాగుండని గ్రహాలు ఏమిటో చూద్దాం. శని, రాహువు, గురువు, కుజుడు, బుధుడు, కేతువు ఈ గ్రహాలు బాగాలేవు. ఈ గ్రహాలు ఏమిటి? 6 గ్రహాలు బాగాలేవు. శని వల్ల అనవసరమైన సమస్యలు, దెబ్బలు తగలటం, మంచిగా పోతే చెడుగా తయారు కావటం, రాహు వల్ల ఇవ్వరాని వాళ్ళకి డబ్బులు ఇచ్చి పోగొట్టుకోవటం, గురువు ద్వాదశంలో ఉండటం వల్ల మంచి స్వభావం లేకపోవటం, మీ నాన్నున్నాడు అన్నదానికి నీ అమ్మ మొగుడున్నాడు అన్నదానికి ఒకటే అర్థం కానీ వ్యతిరేకంగాను సమరసంగా ఉంది. సమరసమైన భావం పోయి వికటమైన భావం వచ్చేటువంటి మాటలు వస్తాయి. కాబట్టి కుజుడు వల్ల వ్యాధులు రావటానికి బాగా ఇప్పుడు శ్రావణ భాద్రపదాలు, ఈ శ్రావణ భాద్రపదాలు కరువే కాదు, రోగాలు ప్రసిద్ధి, హాస్పిటళ్ళు పట్టనటువంటి రోజులు. కాబట్టి ఒకటిలో ఉన్నటువంటి కుజుడు వల్ల రక్త సంబంధమైన వ్యాధులు రావటానికి, బుధుడు వల్ల వ్యాపారం సాగకుండా పోవటానికి, కేతువు వల్ల అనవసరమైన గొడవలు రావటానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ మిగతా 6 గ్రహాలకి పూర్తి శాంతి చేసుకోవటం చాలా మంచిది. తర్వాత మీకు మంచి చెప్పానెవరు? శుక్రుడు, రవి. శుక్రుడు వల్ల వివాహాది శుభకార్యాలు, రవి వల్ల విదేశయానాలు, విద్యా ఉద్యోగం వాటికి బాగుంది. తర్వాత ఈ 2 గ్రహాల వల్ల మంచి ఫలితం పొందాలంటే మిగతా చెప్పిన ఈ పాపగ్రహాల వల్ల ఇబ్బంది పడకుండా ఉండాలంటే గ్రహశాంతులు చేసుకోండి, ప్రతిరోజు దేవాలయాలకు వెళ్ళండి. ఇంకా మీకు కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే మీ జాతక రీత్యా, మీ జన్మలగ్న రీత్యా, మీ నక్షత్ర రీత్యా మీకు అన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు. మిథున రాశి వారి యొక్క రాశి ఫలితాలు చూశారు కదా. ఏమైనా సమస్యలు ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. గురువుగారిని సంబంధించి మీరు సంప్రదించి మీ సమస్యలకి పరిష్కారాలు తెలియజేస్తారు. నమస్తే.